Welcome to the Biology Pantulu A I YouTube channel. ఈరోజు మనం పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో వచ్చేటటువంటి ప్రీవియస్ ఎగ్జామ్ PIE Abbreviations గురించి డిస్కస్ చేయబోతున్నాం. సో మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఒక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. సో మన యొక్క ఛానల్ను ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మీకు DSCలో మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో మరికెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. సో పర్స్పెక్టివ్ Abbreviationsలో first one R T E. So R T E means right to education. So దీని యొక్క విధి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ఉచితంగా తప్పనిసరిగా విద్య అందించడం ఆర్టీఈ యొక్క విధి. Second abbreviation R T I. So R T I means right to information. So దీని యొక్క విధి ప్రభుత్వ శాఖల నుండి సమాచారం కోరుకునే హక్కు కల్పించడం. So third abbreviation N C P C R. So N C P C R means National Commission for Protection of Child Rights. Once again I'm repeating, N C P C R. N C P C R means National Commission for Protection of Child Rights. దేశవ్యాప్తంగా పిల్లల యొక్క హక్కులను పరిరక్షించడం ఎన్సిపిసిఆర్ యొక్క ముఖ్యమైనటువంటి విధి. So next we can go for another abbreviation S C P C R. S C P C R means State Commission for Protection of Child Rights. State Commission for Protection of Child Rights. So దీని యొక్క విధి మనం గమనించినట్లయితే రాష్ట్ర స్థాయిలో బాలల హక్కులను కాపాడడం. సో రాష్ట్ర స్థాయిలో బాలల హక్కులను కాపాడడం ఎస్సిపిసిఆర్. అదేవిధంగా దేశవ్యాప్తంగా పిల్లల హక్కులను కాపాడడం N C P C R. So next abbreviation S A C. So S A C means State Advisory Council. S A C means State Advisory Council. So దీని యొక్క విధి ఆర్టీఈ చట్టం అమలుపై రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు ఇస్తుంది. సో ఆర్టీఈ చట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా అమలు చేయబడుతుంది, సో దానికి సంబంధించిన సంబంధించిన సలహాలు ఇచ్చేది S A C. So next we can go for N A C. N A C means N A C. N A C means National Advisory Council. So దీని యొక్క విధి ఆర్టీఈ చట్టంపై కేంద్ర ప్రభుత్వానికి సలహాలు ఇస్తుంది. Next abbreviation R E P A. So R E P A means Right to Education Protection Authority. So దీని యొక్క విధి విద్యా హక్కు చట్టం ఉల్లంఘనలపై చర్యలు తీసుకుంటుంది. సో ఏ సంస్థలైనా కానీ ఏ స్కూల్స్ అయినా కానీ విద్యా హక్కు చట్టం పైన ఉల్లంఘనలు చేసినట్లయితే వాళ్ళపై చర్యలు తీసుకునేటువంటి సంస్థ ఏది అంటే రెపా. REPA means Right to Education Protection Authority. Right my dear friends, so ఈ యొక్క అబ్రివేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మన యొక్క ఛానల్ లైక్ చేయండి. సో ఇలాంటి DSC షార్ట్స్ కోసం మన Biology Pantulu A I YouTube ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you. Have a nice day.